భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని తూర్పుగోదావరి జిల్లాలో మూడు రోజుల పాటు శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర నిర్వహిస్తున్నట్లు శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు బులుసు వెంకటేశ్వర్లు అన్నారు రంగంపేట శ్రీ సత్యసాయి సమాజ సేవా కేంద్రం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడుతూ శనివారం పేద రామచంద్రపురం ముక్కినాడ పాత వీరంపాలెం కొత్త వీరంపాలెం జి దంతమూరు ఈలకొలను అచ్చితాపురం ముకుందవరం సుభద్రంపేట నల్లమిల్లి కోటపాడు కొత్తనాగంపల్లి నాయకంపల్లి ఎల్లమిల్లి పెద్దరాయవరం చండ్రేడు రంగంపేట వడిసలేరు వెంకన్నపేట మీదుగా రాజనగరం మండలానికి చేరుకుందని రాత్రి సీతానగరం మండలంతో ఆగుతుందని ఆదివారం రాజమహేంద్రవరం సోమవారం కొవ్వూరు నుంచి మోర్త వరకు రథయాత్ర జరుగుతుందన్నారు భగవాన్ శ్రీ సత్యబాబా వారి దివ్యదర్శన భాగ్యాన్ని పాదుకుల నమస్కారాన్ని ప్రతి భక్తులు పొందాలనే లక్ష్యంతో ఈ రథయాత్ర భారతదేశమంతా ఐదు ప్రాంతాలలో పర్యటిస్తున్నాయన్నారు ఈ కార్యక్రమం ప్రతి చోట విజయవంతమవుతుందని సత్యసాయి సేవా సంస్థల లక్ష్యం భక్తులకు తెలియపరిచే అవకాశం ఈ యాత్ర ద్వారా కలుగుతుందని విజయవాడ చైతన్య కళాశాల సంస్కృత ఉపన్యాసకుడు కందర్ప రాంబాబు మాస్టారు అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ఆధ్యాత్మిక సమన్వయకర్త ఎన్ వి సాయి పర్తి సేవలు ఇన్ఛార్జ్ టి గోవిందరాజులు భజన విభాగ ఇన్ఛార్జ్ వి సుభాష్ యువజన విభాగ సమన్వయకర్త ఎస్ సాయి సుధాకర్ ఐటీ ఇన్ఛార్జ్ కో పోతుల శంకర్రావు వేదాధ్యయన సమన్వయకర్త కందర్ప శ్రీరామశర్మ విద్యా విభాగ సమన్వయకర్త ఎల్ శ్రీనివాసరావు జోనల్ విభాగ కన్వీనర్లు త్రిమూర్తులు విజయసాయి సబ్ జోన్ కన్వీనర్ మల్రెడ్డి వీర్రాజు ఆయా భజన మండలి సేవా సమితి కన్వీనర్లు సభ్యులు బాల వికాస్ గురువులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు వరిపోత భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వివిధ అనుగ్రహ ఆశీస్సులతో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీ సత్యసాయి సేవా సంస్థలు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా సుమారు ఐదు రజాలు అన్ని ప్రాంతాలకి భగవాన్ బాబా సందేశాలు అందించాలనే ఉద్దేశంతో ఇది రథయాత్ర కార్యక్రమం ఈ సత్యసాయి ప్రేమ ప్రవాహాన్ని అనే కార్యక్రమాన్ని మన స్టేట్ ప్రెసిడెంట్ అనేటువంటి లక్ష్మణరావు గారి రాజధానిలో మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది ఈ కార్యక్రమం అంతా జయప్రవంగా జరిపించాలని అమృభక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని అందుకే జ భగవాన్ సత్యాయి బాబు గారు ఈ కార్యక్రమం ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సాయి రామ్ భూసర్లు జిల్లా అధ్యక్షులు శ్రీ సత్యసాయి సేవా సంస్థలు కూర్చుగోదావరి జిల్లా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రథం శ్రీకాకుళం జిల్లాలో మొదలై మన శ్రీ జిల్లాలో నవంబర్ జూలై తల్లి సమాప్తం అవుతుంది సత జయంతి ఉత్సవాల సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి రేపు నవంబర్ ఇరవై మూడు తారీఖుకి వందవ జన్మదినోత్సవం వస్తున్నటువంటి సందర్భంగా స్వామి ఇచ్చినటువంటి సందేశం జగత్తు అందరికీ కూడా ప్రేమ సేవ అనేటటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని విశ్వవ్యాప్తి చేయడం కోసమై స్వామి యొక్క సందేశాన్ని శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్రగా మొత్తం భారతదేశం అంతా యావత్ భారతదేశం ఇప్పుడే మన మా బీపీ గారు చెప్పారు మొత్తం ఐదు రథాలు చక్కగా దిగ్విజయంగా చేసి స్వామి యొక్క దర్శన సంభా సంభాషణ అంటే అందులో వారు మాట్లాడినటువంటి ఉపన్యాసాలతో సహా ఇచ్చి జగత్తలంతటినీ కూడా లోక కళ్యాణ నిమిత్తమై విశ్వ కళ్యాణానికి పాటుపడడానికి ప్రేమ ప్రేమ సేవ అంకిత భావంతో ఉండాలని అందరికీ చెబుతూ స్వామి యొక్క సందేశం ఇదే వ్యాప్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో మా స్టేట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి లక్ష్మణరావు గారు ఆదేశానుసారం ఈ రథాలన్నీ కూడా తిరుగుతున్నాయి జై సాయి జై జై సాయి రామ్